అన్న హరోం హర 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 అన్నట్టు అనిపించింది అన్న. అసలు సినిమా మాత్రం మామూలు లేదు. ఆ బీజిఎం ఇప్పటికీ నా మైండ్లో తిరుగుతూ ఉన్నది, అంత బాగుంది మూవీ మాత్రం. మన రీసెంట్ టైమ్స్లో మాస్ మూవీస్లో one of the best mass movie అని చెప్పుకోవచ్చు మన హరోం హర. సో సుధీర్ బాబు గారు, మీరు ఎస్ఎంఎస్ నుంచి మిమ్మల్ని ఫాలో అవుతున్నా, దీంట్లో ఉన్న రగడ్ లుక్ కావచ్చు, మీ పర్ఫార్మెన్స్ కావచ్చు, అసలు నెక్స్ట్ లెవెల్ అని చెప్పుకోవచ్చు. సో ఫ్యామిలీ తోటి వచ్చి చూడండి అన్న. అసలు మెయిన్గా చెప్పుకోవాలంటే మూవీలో ఏ హీరో అయినా గన్ యూజ్ చేస్తాడన్న, కానీ మన హీరో మాత్రం గన్స్ తయారు చేస్తాడన్న, అది హైలైట్ అనిపించింది. అండ్ లాస్ట్ 40 మినిట్స్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఆ రాకెట్ లాంచ్ సీన్ కావచ్చు అండ్ ఆ క్లాక్ టవర్ సీన్స్ కావచ్చు, ప్రతి ఒక్కటి చాలా అంటే చాలా బాగుంది. బయట కొన్ని నెగిటివిటీ స్ప్రెడ్ అయింది కానీ అవన్నీ నమ్మకండి అన్న. సినిమా మాత్రం చాలా బాగుంది, ఫ్యామిలీతో వచ్చి చూడండి. Thank you, love you, good night. ఓకేనా?
ఆయన ఒక మంచి సినిమా చూసిన. నిజంగా హరోం హరా సినిమా అయితే నాకు చాలా అంటే చాలా బాగా నచ్చిందన్న. నిజంగా సుధీర్ బాబు గారి యాక్టింగ్ అయితే.
ఆయన ఇప్పుడే హరోం హరా సినిమా చూసాను. సుధీర్ బాబుకి కంబ్యాక్ అని చెప్తా. ఫస్ట్ ఆఫ్ ఆల్ కాంగ్రెస్ చెప్పాలి నేను, ఎందుకంటే ఇలాంటి సినిమాలు అరుదుగా వస్తాయి. నా సినిమా తీసిందన్న ఏ రేంజ్లో తీసిందంటే ఆ రేంజ్లో తీసిండు మన డైరెక్టర్ గారు. డైరెక్టర్ దండం పెట్టాలి, కొత్తోడే కానీ మామూలుడు కాదు ఈయన, అంత బాగా తీసిండు. నాకు చాలా బాగా నచ్చింది. సినిమాలన్నా ఒక పాయింట్ తీసుకొని ఆ సినిమా తీయడం అంటే చాలా కష్టము. 2 hours 34 minutes ఉంది. ఒక గన్స్ గురించి ఒక హరోం హరా అంటే దాంట్లో మీకు అర్థమైపోద్ది. చాలా బాగా తీశాడన్న. మనోడు ఏది కష్టపడతాడు, అప్పుడు జరిగింది ఏది ఒక రియల్ స్టోరీ తీసినట్లు తీశాడు. చాలా సినిమా చాలా బాగుందన్న. ఈ సినిమాలో మనకి నచ్చింది ఏంటంటే Sudheer Babu acting one man show అని చెప్తా. ప్రతి ఒక్కరు థియేటర్కి వచ్చి చూడాలి. ఇలాంటి సినిమాలు అరుదుగా వస్తాయన్న. సుధీర్ బాబుని యాక్టింగ్ మనం చెప్పాల్సిన అవసరం లేదు మనకి, మీకు అందరికీ. ఆ బాడీ అయినా కానీ ట్రాన్స్ఫార్మర్ కానీ ఏదే కానీ బిఫోర్ హరోం హరా ఆఫ్టర్ హరోం హరా అంటారు మీరైతే. అంత బాగుంది సినిమా అయితే. అందరూ థియేటర్కి వచ్చి చూడాలని కోరుకుంటున్నాను. Thank you అన్న.